హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వినాయకునికి ప్రసాదంగా ఇలా చేసి పెట్టండి. సేమియా కేసరి చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలనో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఇప్పుడు దీని ప్రిపరేషన్ చూద్దాము. మనం స్టవ్ అంటు పెట్టి ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక పావు కప్పు దాకా నెయ్యి వేసుకోవాలి. స్పూన్ పరంగా చెప్పాలంటే ఒక నాలుగు టేబుల్ స్పూన్లు అవుతుంది. నెయ్యి కాగినాక కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. కొన్ని నేను జీడిపప్పులను కిస్మిస్లు తీసుకున్నా, వీటిని దోరగా వేంపుకొని వీటిని ఒక గిన్నెలోకి తీసుకోండి. చూడండి, వీటిని ఒక గిన్నెలోకి తీసుకున్నాక ఈ పక్కకు పెట్టేసి ఇప్పుడు మనం అదే నేతిలో ఒక కప్పు సేమియా వేసుకోవాలి. సేమియాని మంచిగా వేంపుకోవాలి. నేను ఇక్కడ తెల్ల సేమియా తీసుకున్నా అండి, బ్రౌన్ది ఏం కాదు. మనం ఇది బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేంపుకోవాలి. స్టవ్ అన్నది కొంచెం సిమ్లో పెట్టుకొని వేంపుకోండి, అప్పుడే మనకు మాడకుంటుంటుంది. చూడండి, దాన్ని మంచి కలర్ వచ్చేదాకా వేంపుకోవాలి. చూడండి, మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేంపుకోవాలి. అట్లా మనం ఊరికే కలుపుకుంటుంటే మనకు ఈవెన్గా అది ఫ్రై అవుతుంది సేమియా. ఇప్పుడు సేమియా తెగింది కదా, దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తీసుకున్నాక దాన్ని పక్కకు పెట్టేసి ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. వాటరు నేను ఒక కప్పు మీద ముప్పావు కప్పు దాకా వేసుకున్నా, రెండు కప్పులు సుతే వేసుకోవచ్చు, కాకపోతే కొంచెం ఎక్కువ టైం పడుతుంది అంతే. ఇప్పుడు వాటర్ మరుగుతున్నాయి కదా, అందులో కొంచెం ఫుడ్ కలర్ వేసుకోండి. ఫుడ్ కలర్ ఇష్టం లేకపోతే మీ దగ్గర కుంకుమ పువ్వు ఉన్నా వేసుకోవచ్చండి. ఇప్పుడు వాటర్ అన్ని మనకు బాయిల్ అవుతున్నాయి కదా, ఇప్పుడు మనం ఏం పెట్టుకున్న సేమియా వేసుకోవాలి. సేమియా వేసుకున్నాక కలుపుతూ ఉండాలండి. మనకు సేమియా అన్నది తొందరనే దగ్గర పడుతుంది. ఒక రెండు మూడు నిమిషాలకే మనకు అంత ఉడుకు దగ్గర వస్తుంది. చూడండి, సేమియానంతా మనం కొంచెం మీడియంలో ఉంచుకొని స్టవ్ అన్నది దాన్ని సేమియా అంతా ఉడికించుకోవాలి. మనకు ఉడికిందా లేదన్నది ఒక పలుకు బట్టి చూస్తే తెలుస్తుందండి. మనకి ఇది సేమియా వాటర్లోనే ఒక ఎయిటీ పర్సెంట్ దాకా ఉడకాలి. మళ్ళీ మనం చక్కెర ఎత్తే అంత ఉడకదు, కొంచెం గట్టిగా ఉంటుంది. అందుగురించే సేమియాని మంచిగా ఉడికించుకున్నాకనే మనం చక్కెర వేసుకోవాలి. చూడండి, సేమియా అంత దగ్గర పడ్డది కదా. ఇప్పుడు మనం ఇందులో చక్కెర వేయాలి. మనకు అట్లా పలుకు ఉడికింది కదా సేమియాది, ఇప్పుడు మనం చక్కెర వేసుకోవాలి. చూడండి, ఒకసారి అంతా కలిపేసుకొని చక్కెర ఎంత తీసుకోవాలంటే ముప్పావు కప్పు దాకా తీసుకోండి. ఇంకా కొంచెం తక్కువ తీసుకున్నా పర్లేదు. ముప్పావు కప్పు స్వీట్ అన్నది చాలా బాగుంటుందండి, ఎక్కువనే ఉంటుంది. ఎక్కువ తినే వాళ్ళకైతే కరెక్ట్ ఉంటుంది. కొంచెం తక్కువ తినాలనుకుంటే రెండు స్పూన్ల దాకా తక్కువ వేసుకోండి. ఇప్పుడు చక్కెర వేసుకున్నాక మనం సేమియా అంతా ఉడికించుకోవాలి. మనకు చక్కెర కరిగినాక కొంచెం మళ్ళీ లూజ్ అవుతుంది, ఏం పర్లేదు, మళ్ళీ దగ్గర అవుతుంది. కాకపోతే కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ అన్నది మీడియంలో పెట్టుకొని దాన్ని ఊరికే కలుపుకుంటూ ఉండాలి. చూడండి, మనకు తొందరనే దగ్గర పడుతుంది. అచ్చుతాం చక్కెర పానకం అంతా పానకం వచ్చినట్టు అయ్యి జిగురు జిగురు అవుతుంది కదా, ఏం పర్లేదు, దాన్ని కలుపుకుంటూ ఉండాలి దగ్గరికి వచ్చేదాకా. చూడండి, అట్లా దగ్గరికి వస్తుంది మనకు చక్కెర దీనికి. మనం కొంచెం ముట్టుకొని చూస్తే కొద్దిగా అట్లా తీగలాగా వస్తుందండి మనకు చక్కెర. చూడండి, కొంచెం ముదురు పానకంలాగా వస్తుంది మనకు చక్కెర సేమియా అంతా ఉడికినట్టు. ఇప్పుడు మనం అందులో డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. మనం ఏం పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి ఇస్తాం వేసుకొని అట్లనే ఒక స్పూను ఇలాక్షి పొడిసు వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. వేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకొక స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. వేసుకొని అంత ఒక్కసారి కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చేసుకుంటూ సింపుల్గా చేయరాని వాళ్ళు కూడా చేసుకునే విధంగా ఉంటుంది ఇది. చూడండి, మనకు అదంతా చిక్కగా అయింది కదా, ప్యాన్ నుంచి సపరేట్ అయితే సరిపోతుంది. చూడండి, మనకు సేమియా అంతా చక్కగా ఉడికింది, ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు మనం ఇదే టైంలో స్టవ్ ఆపుకోవాలి. చూడండి, మనకు చల్లారి ఇంకా కొంచెం ఆయనతో జిగురు అన్నది పోతుంది. చూడండి, కొంచెం చల్లారినాక మనం సర్వింగ్ చేసుకుంటే సరిపోద్ది. ఇలా చేసి ఈ వినాయక పండుగకు ప్రసాదంగా పెట్టండి, టేస్టీగా చాలా బాగుంటుందండి. పండుగకి వినాయకునికే కాకుండా మీ ఇంటికి ఎవరైనా గెస్టులు వచ్చినా ఎప్పుడైనా స్వీట్ తినబుద్ధి అయినా ఇలా చేసుకోండి, టేస్టీగా చాలా బాగుంటుంది. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ప్రసాదాలు దేవుళ్ళ టైంలో ప్రసాదాలు చేయాలంటే మనకు తొందరగా కావాలంటే ఇట్లాంటివి చేసుకుంటే తొందరగా చేసి ప్రసాదంగా పెట్టచ్చు.